ఏం సంగతే మరి భూములు పోతున్నాయని ఒకటేమో లొల్లి గందరగోళం, మా చెట్లు నాటుతురు అవి ఇవి అని అంటారు కదా. మరి చెట్లు ఎట్లా నాటుతురు, ఫారెస్ట్ ఏంది, ఈ భూములు నిజంగా మీయేనా? మీ కాడ పాత బుక్కులు ఉన్నాయని మరి కొంతమంది చెప్పారు, మరి మీ కాడ కూడా ఉన్నాయా? ఇది నిజమేనా వాదమా?
మాయన పాత బుక్కులు ఉన్నాయి. మా తాతలు మా నాయనలు కొట్టిర్రు, చనిపోయారు. మేము గిట్ట ముసలితనానికి వచ్చినాం. గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు పట్టాలు ఇచ్చిర్రు.
ఓకే ఓకే
పట్టాలు ఇచ్చి పాల్వాయి గోవర్ధన్ రెడ్డి పాస్బుక్లు గిట్ల ఇచ్చారు, పాత లోన్ ఇచ్చిర్రు. రుణమాఫీ బ్యాంకులో పోయి లోన్ తెచ్చుకున్నాం, మాఫీ అయిపోయినాయి. తర్వాత నెక్స్ట్ కరెంటు గిట్లా వాళ్ళే కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంట్ వచ్చింది. ఇంద్రపవలో బోర్లు వేయించారు.
బోర్లు కూడా
బోర్లు 10-50 బోర్లు దాకా వేయించారు. ట్రాన్స్ఫారాలు ఇచ్చిర్రు.
32 ట్రాన్స్ఫారాలు ఉన్నాయి. మనిషి చెప్పిండు, చూపించండి నాకు.
ఈ ట్రాన్స్ఫారాలు ఇచ్చిర్రు. మళ్ళా నెక్స్ట్ ఏంది, మళ్ళా ఒక మనిషికి ఎకరంన్నర పొలాలు గిట్లా అచ్చు కట్టించిర్రు.
అచ్చు కట్టించరు వాళ్ళే ఆగరు.
అచ్చు కట్టించిర్రు, వాళ్ళే కట్టించిర్రు. వాళ్ళు ఇక కట్టించారు, అంత అయిపోయింది. ఇక మళ్ళీ నెక్స్ట్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చినప్పుడు కేసీఆర్ ఏం చేసిండు, అన్నీ ఇక మాకు ఇప్పుడు ఆ బుక్కుల మీద మాకు ఒడ్లు కొనడం అమ్ముకోవడం ఇట్లా జరిగింది అప్పుడు ఆ బుక్ల మీద.
ఆ బుక్కుల మీద, పాత బుక్కుల మీద
ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక ఆ బుక్కుల మీద అమ్ముకునేది లేదు ఒడ్లు గిట్లా.
ఒడ్లు గిట్ట అమ్ముకునేది, మార్కెట్కి పోసేది ఏది లేదు.
మా మార్కెట్ పోసిన బుక్కులు చెల్లకుండా అయిపోయినాయి.
అరే అరే అరే.
అట్లా చేసిండు. అట్లా చేసి ఇక ధరణి ఆన్లైన్లో ఏమైందంటే ధరణిలో వెళ్తున్నాయి కొన్ని, ఒక 7 8 వెళ్తలేవు, అవి పేర్లు వెళ్తలేవు, ఇప్పటికి వెళ్తలేవు,
కొందరు అంటే 47 మందిలో 7 మంది వెళ్తలే, కానీ 40 మంది వెళ్తున్నాయి, వెళ్తూనే ఉన్నాయి.
కంటిన్యూ వెళ్తూనే ఉన్నాయి. ధరణిలో చూపిస్తున్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫోటో వస్తుంది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫోటో వస్తుంది. అలా
మీ తీయంగానే మీది మీకున్నట్టే తెలుస్తుంది కానీ ఒరిజినల్ లేదు.
ఒరిజినల్ లేదు.
అరే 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 అరే
అయితే ఏ ప్రభుత్వం వచ్చినా పట్టాలు చేస్తాం చేస్తాం అంటారు కానీ మాకు చేస్తలేరు, ఏ న్యాయం జరుగుతలేదు.
చేస్తామని మాట ఇస్తుంది, ఓట్లు వేసుకుంటుంది, గడ్డెక్కుతుంది.
ఓట్లు వేస్తారు, గదెక్కుతురు, పోతురు, అయిపోతుంది.
అర్రే
అయితే మొన్న ఏమైందంటే ఫారెస్ట్ వాళ్ళు వచ్చేసారు. ఫారెస్ట్ వాళ్ళు వచ్చేసి ఇంటర్వ్యూ మొత్తం చెక్ చేసి ఇక్కడ గుంతలు తీయడం 2 జేసీబీలు తీసుకుని వచ్చారు. ఎవ్వరు లేరు ఇక్కడ, నేను ఒక్కనే ఉన్నా. నేను ఒక్కనే ఉండి పోయి ఆపిన వాళ్ళని, ఫారెస్ట్ వాళ్ళని ఆపి ఎందుకు తీస్తున్నారు చెట్లు, మాయే భూములు, మీరు తీయొద్దు అని నేనంటే, మీది ఎక్కడిది భూమి, మీది లేదే లేదు, మాకు పాస్బుక్లు ఉన్నాయి, పాత పాస్బుక్లు అంటే అది ఎల్లయి, మీకు అప్పుడు ఎట్లా ఇచ్చారు దొంగ పట్టాలు, ఇప్పుడు లేవు, అంత భూమి మాదే, ఎంక్వైరీ చేసినాం అని ఫారెస్ట్ వాళ్ళు బెదిరిస్తారు. ఎట్లా బెదిరిస్తారు మీరు అని మేము ఆపినాం. ఆపి జరిగితే ఏమైందంటే కొన్ని రోజులు ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసినాం, రాజగోపాల్ రెడ్డికి ఫోన్ చేస్తే ఆయన ఏం చేసిండు, ఒక 20 రోజులు టైం ఇయ్యి, నేను వచ్చి మాట్లాడతా చేస్తా అన్నాడు. ఆయన 20 రోజులు టైం ఇచ్చినాం, చూసినాం. 20 రోజులు టైం ఇచ్చినా ఇట్లా ఏం స్పందన ఏది లేదు. లేకపోతే ఏం చేసినాం, ఇంకా మేము అందరం రైతులు అందరం మునుగోడుకి వెళ్ళిపోయినాం.
పోయారు మునుగోడుకు.
ఎమ్మెల్యే దగ్గర పోయినాం.
అరే అరే అరే
ఎమ్మెల్యే దగ్గర పోతే ఇట్లా భూములు పోతున్నాయి సార్ మావి, గత 70 ఏళ్ళ సార్ మేము ఆడ పుట్టి పెరిగి ఆడనే సాగు చేసుకుని భూములు పశువులు మేకలు సాదుకుంటూ ఆడనే జీవిస్తున్నాం మేము అని చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్పిండు, నేను ఆర్డీఓకు మాట్లాడి ఫోన్ చేసి చెప్తా, మీ దాంట్లో ఒకళ్ళు చెట్లు పెట్టరు చేయరు అన్నారు. అనగానే అక్కడ పోయి వస్తానే ఉన్నా, తెల్లారి మళ్ళీ ఫారెస్ట్ వాళ్ళు 2 జేసీబీలు తీసుకొచ్చి గుంతలు తీసేసారు.
అదే చెప్పినట్టు సార్ మరి అయితే.
ఏంది సార్ అని అంటే వాళ్ళు ఏమంటారు, ఫారెస్ట్ వాళ్ళు మేము ఎంక్వైరీ చేసుకున్నాం సార్, మా సొంత భూములో మేము పెట్టుకుంటున్నాం, వాళ్ళ భూములోకి వస్తలేము అని వాళ్ళు చెప్తారు ఫారెస్ట్ వాళ్ళు. అదే మీ సార్ కాడ పోయి వచ్చినా సార్, మరి మీరు ఎట్లా తీస్తారు ఇట్లా మీ సార్ ఎమ్మెల్యే చెప్పినాక మీరు ఎట్లా తీస్తారా అని నేను అన్నా. అనగానే ఎమ్మెల్యేనే కొంచెం మా భూముల్లో మేము పెట్టుకుంటున్నాం, మీ దాంట్లోకి వస్తలేము అని ఫారెస్ట్ వాళ్ళు బెదిరిస్తున్నారు మమ్మల్ని. అట్లా జరుగుతుంది ఇక్కడ.
అబ్బా అబ్బా అబ్బా, అంటే మీ భూములు పోతున్నాయని మన ఎమ్మెల్యే గారుగా, మన గౌరవ ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి ఉర్రుగా అని పొయ్యిరు దగ్గరికి.
పోయినాం,
మరి పొయ్యి వస్తే నేను మాట్లాడతా ఆర్టీఓ తోటి అన్నాడు.
చెప్పింది చెప్పగా
ఆర్టీఓ గారితో మాట్లాడతా, మీ భూములు మీకే ఉంటాయి, ఎవడు చెట్లు నాటాడు ఏది చేయడు అని అన్నాడు. అంత తెల్లారే చెట్లు నాటిరీడా.
తెల్లారే రెండు జేసీబీ తీసుకొచ్చిర్రు, మొత్తం బెటాలియన్ దిగింది వాళ్ళది.
ఆగారు.
అంటుండు ఫారెస్ట్ ఆయన, మీరు చెప్తినపోతే మొత్తం పెట్టేస్తా, పోలీస్ ప్రొడక్షన్ పెట్టి మొత్తం పెట్టేస్తా, మీరు సుప్రీంకోర్టులో కేసు వేసి మొత్తం పెట్టేస్తా, నీకు ఏ గవర్నమెంట్ ఇయ్యదు, ఏంది ఇయ్యదు, మీకు ఏ గవర్నమెంట్తో కాదు ఈ పట్టాలు అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే మేమేమని కోరుతున్నాం అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము నమ్ముకొని ఉన్నాం, అప్పటిసైనా ఇప్పటిసైనా మాకు ఏదైనా పేదల పట్ట అని చెప్తున్నారు కదా రేవంత్ రెడ్డి సారు.
అవునవును,
ఎందుకంటే మాకు పట్టాలు కావాలి మెయిన్. పేదల పట్ట అన్నప్పుడు మాకు ఇసోటి పేదలకు మేము 150 వేలు సమ చేసుకుంటున్నాం కాదు,
పట్టాలు ఇవ్వాలి. ఇందిరమ్మ రాజ్యం అన్నప్పుడు ఇందిరమ్మ అంటే అమ్మ లెక్క కన్న తల్లి లెక్క చూడాలంటావు.
ఇప్పుడు మాకు పట్టాలు ఇవ్వాలని కోరుతున్నాం.
అవు ఇవ్వాలి, అది వాస్తవమే.
అదే ఇప్పుడు మాకు అప్పుడు రైతు బంధు ఇచ్చారు, అది మన బ్యాంక్ లోన్ గిట్ల ఇచ్చారు అప్పుడు అన్ని మా.
అదే అదే కాపు లోన్లు ఇట్లా ఇచ్చారు.
ఇప్పుడు ఏది లేదు, ఇప్పుడు ఏది లేదు, ఇప్పుడు ఏది లేదు, ఉత్తరం సున్నా ఇట్లా వచ్చి చూసిపోవడం అంతే.
ఇప్పుడు లేదు ఇక. ఇప్పుడు మీకు దీనికి పట్టాలు ఇప్పిస్తే బాగుంటుంది అంటావు.
పట్టాలు ఇవ్వాలి, మాకు రైతు బంధు రావాలి, రుణమాఫీ అన్నీ కావాలి ఇక మాకు.
ఇక భూములు ఎప్పటి వాళ్ళుగా సేద్యం చేసుకో, ఇప్పటి నుంచి కాదా 50 ఏళ్ళ నుంచి చేస్తారు కాబట్టి మీ పొలాలు మీ మడికట్లు మీకున్నాయి, కానీ వాళ్ళు రాకుండా కావాలి, మీకు పట్టాలు కావాలి.
మాకే ఉన్నాయి, రాకుండా కావాలి, పట్టాలు కావాలి చాలు.
ఇది ఒక్కటి చేస్తే చాలంటావు. ఇదే మీరు కోరుకునేది.
అదే మేము.